హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Deepikaraj creative channel. Karthika మాసం పూర్తయిందండి, మార్గశిర మాసం స్టార్ట్ అయింది. ఇక మనకి అమ్మవారి లక్ష్మీ వారాలు చేసి చేయాలనుకునే వాళ్ళు భక్తి శ్రద్ధలతో ఈ వచ్చే ఐదు వారాలు కూడా లక్ష్మీ వారాలు మనం వ్రతం చేసుకోవచ్చు. వ్రతం చేసుకునే వారు మామూలుగా వారాలనైనా పాటించవచ్చు. లేదు మామూలుగా ఏమీ చేయలేమనుకునే వాళ్ళు అమ్మవారిని మనసులో ధ్యానించుకొని దగ్గరలో ఉన్న అమ్మవారి ఏ మందిరాన్నైనా దర్శించుకొని భక్తి శ్రద్ధలతో మొక్కుకుంటే సరిపోతుంది. అమ్మవారి కరుణా కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. అంతేకాదండి, ఒకవేళ లక్ష్మీ వారాలు వ్రతం కానీ లక్ష్మీ వారాలు చేయాలనుకునే వాళ్ళు కొన్ని నియమనిష్టలు ఉంటాయి. ఆ నియమనిష్టలతో అన్నీ పాటిస్తూ వ్రతాలను మీరు చేసుకుంటే చక్కటి ఫలితం లభిస్తుంది. అంతేకాదండి, విశాఖపట్నం సమీపంలో ఉన్న వాళ్ళందరూ కూడా వీలైనంత వరకు కనకమహాలక్ష్మి అమ్మవారి మాలధారణ చేయడానికి చూస్తారు. ఈ విధంగా మాలధారణ చేసిన వాళ్ళు ఆకుపచ్చని వస్త్రాలు ధరించి అమ్మవారికి ఈ విధంగా వాళ్ళకి తగినట్టుగా వీలైన రోజులు మాలధారణ చేస్తారు. ఇది పోయిన సంవత్సరం నేను మొదటిసారిగా కనకమహాలక్ష్మి అమ్మవారి మాల వేసినప్పుడు ఇరుముళ్ళప్పుడు తీసిన వీడియో అండి. కనకమహాలక్ష్మి అమ్మవారి మాల ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఒక అవగాహన రావడం కోసం ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఇదే కాకుండా లక్ష్మీ వారాలు చేయాలనుకున్న వాళ్ళు మార్గశిర మాసం బుధవారం రోజే ఇల్లులు శుచి శుభ్రాలు చేసుకోవాలి. గురువారం బూజులు దులపకూడదు. అదేవిధంగా చిన్నపిల్లల్ని బాధించకూడదు, చీపురుతో కొట్టకూడదు, తలకి నూనె రాయకూడదు. అదేవిధంగా తలంటు స్నానం చేయకూడదు. మామూలుగా తలపై నుంచి నీళ్లు పోసుకొని స్నానం చేసుకోవాలి, అంతేగాని తలంటుకోకూడదు. చిరిగిన వస్త్రాలు ధరించకూడదు. దిండుని ఒళ్ళో పెట్టుకొని కూర్చోకూడదు. అదేవిధంగా సంధ్యం సాయం సంధ్య వేళల్లో పడుకోకూడదు. ఇంకా అమ్మవారికి లక్ష్మీవారాలు వివిధ రకాల నైవేద్యాలు అంటే మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం పులిహోర పరమాన్నం, నాలుగో వారం గారెలు, ఐదో వారం ఇవి ప్రసాదాలన్నీ వీలైనంత వరకు చేసుకోవచ్చు. అది మన భక్తిని బట్టి ఏ ప్రసాదమైనా చేసుకోవచ్చండి. ఇదే ప్రసాదం అని చేసుకోవాలని ఏం లేదు. కాకపోతే మనం ఆ విధంగా ఆచారాన్ని పాటించడం తప్ప మన భక్తి ప్రధానం. సో ఈ విధంగా లక్ష్మీ వారాలు చేయాలనుకున్న వాళ్ళు మార్గశిర మాస మాసంలో చక్కగా నియమనిష్టలతో ఉండి ఈ విధంగా నేను కొన్ని చెప్పిన నియమాలను పాటిస్తూ వ్రతాన్ని చేసుకోండి. అమ్మవారి కరుణా కటాక్షాన్ని తప్పకుండా పొందుతారు. అమ్మ దయ మీ అందరిపైన ఉండాలని ఆశిస్తూ ధన్యవాదాలు.